హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Captur fully top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ ఎదురుగా Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో Renault Captur top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఒకటే సొసైటీలో ఓనర్ల పేరు మీదకైతే చేంజ్ అయితే అయింది. థర్డ్ ఓనర్ కారు. ఎన్నో ఓనరు అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. క్వాలిటీ విషయంలో ఈ కారు నెంబర్ వన్గా అయితే ఉందండి. థర్డ్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇది డస్టర్ ఇంజన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఇక చూసుకున్నట్లయితే మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. కీస్ కూడా ఈ కార్ కీసు డిఫరెంట్గా అయితే ఉంటాయండి. చూడొచ్చు, టూ కీస్ అయితే ఈ కార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్లో air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పెరల్ వైట్ అండి. చాలా అంటే చాలా నీట్గా కార్ అయితే ఉంది. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కాస్ట్ ధర చూసుకున్నట్లయితే కేవలం నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కొత్తలో ఉన్నప్పుడు ఈ కారు దాదాపుగా పదిహేడు లక్షల రూపాయల కారు. పదిహేడు లక్షలు కొత్తలో ఉన్నప్పుడు ప్రస్తుతానికి ఈ కారు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Renault Captur top end variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉండవు. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయండి, <laughs> మన గ్రిల్లో కలిసిపోయాయి. ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. మైనస్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కామన్. టైర్స్ ఒక యాభై అరవై శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే లేదండి. డోర్ సౌండ్స్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బూట్లో చూడొచ్చు ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ముగ్గురు కూడా ఎంప్లాయీలు వాడినట్టు ఎంప్లాయీస్ వాడినటువంటి కార్ అండి. ఒకటే సొసైటీలో ఒకటే సొసైటీలో ముగ్గురు పేరు మీదకైతే మారింది. చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉంది. పైన ఒక కలరు మీకు లైట్ గ్రే వస్తుంది, కింద వచ్చేసి మొత్తం కూడా వైట్ కలరు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం డ్యూయల్ టోన్ కలర్తో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కారులో air bags, A B S, reverse camera, reverse parking సెంట్రా sensors అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే ఏం లేదండి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే మీకు చూడొచ్చు రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి, రివర్స్ కెమెరా కూడా. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది, చూడొచ్చు. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, ఒక యాభై అరవై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. డస్టర్ కార్ ఇంజన్, ఈ కార్ ఇంజన్ ఒకటి. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది, ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది Renault Captur top end variant అండి. రీడింగ్ వచ్చేసి లక్ష మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. థర్డ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు ధర నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.